అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఏప్రిల్ నెలలో మీన రాశి వారికి ఎలా ఉందో చూద్దాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఈరోజు వీడియోలో మనం ఏప్రిల్ నెలలో మీన రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపార సంబంధాల గోచార ఫలములు ఎలా ఉన్నాయో చూద్దాము. అలాగే పరిహారాలు కూడా చూద్దాము. మీన రాశి మీన నక్షత్రంలో నుంచి ఉద్భవించిన రాశి చక్రంలో పన్నెండవ రాశి. ఇది మూడు వందల ముప్పై డిగ్రీల నుంచి మూడు వందల అరవై డిగ్రీలను కలిగి ఉంటుంది. పూర్వభాద్ర నక్షత్ర నాలుగవ పాదం, ఉత్తర భాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాల కింద జన్మించిన వారు మీన రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి బృహస్పతి. ఈ నెల మీన రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి మరియు ప్రతికూల ఫలితాలతో పోలిస్తే సానుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇక వృత్తిపరంగా చూసినట్లయితే మీకు కొంచెం సాధారణ సమయం ఉంటుంది, ఎందుకంటే పై అధికారుల నుండి మద్దతు ఉండదు మరియు వారితో కొంత అపార్థం ఉంటుంది. మీరు మీ కోపం మరియు నిరాశని నియంత్రించుకోవాలి, ఎందుకంటే ఇది మరిన్ని సమస్యలను కలిగిస్తుంది. ఇతర సహోద్యోగుల పనిలో జోక్యం చేసుకోవద్దు, ఎందుకంటే చివరికి ఎవరి మద్దతు లేకుండా ఆ పనిని మీరే పూర్తి చేయాల్సి రావచ్చు. ఓపికగా ఉండి మీ వంతు కోసం వేచి ఉండడానికి ప్రయత్నించండి. భవిష్యత్తు నెలలో మీ వృత్తిలో మీరు విజయం సాధిస్తారు. శని ఒకటవ ఇంట్లో సంచరించడం వల్ల ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడవచ్చు. కాబట్టి విజయం సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాలి. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ నెల మీకు బాగుంటుంది, ఎందుకంటే మీకు మంచి ఆర్థిక వృద్ధి ఉంటుంది మరియు మీ స్నేహితులు లేదా బంధువుల నుండి కొంత ఊహించని డబ్బు లభిస్తుంది. ఈ నెల మూడవ లేదా నాలుగవ వారంలో ప్రయాణం సూచించబడుతుంది. ఈ నెల మొదటిలో ఖర్చులను నిర్వహించడానికి మీరు మీ స్నేహితులు లేదా బంధువుల నుండి డబ్బు అప్పు తీసుకోవలసి రావచ్చు. తరువాత ఈ నెలలో మీకు మంచి ఆదాయం ఉంటుంది. పెట్టుబడులకు ఇది మంచి నెల కాదు.
ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల మీకు సాధారణంగా ఉంటుంది. సూర్యుడు మొదటి ఇంటి గుండా సంచరించడం వల్ల మీకు తల, గుండె మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు కొంచెం ఉండవచ్చు. ఈ నెల రెండవ భాగంలో మీరు ఆరోగ్య సమస్య నుండి కోలుకుంటారు. మీరు చర్మం, నరాలు మరియు మర్మావయవాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో కూడా బాధపడవచ్చు. అధిక మానసిక ఒత్తిడిని నివారించడానికి ప్రయత్నించండి మరియు ఈ ఒత్తిడిని అధిగమించడానికి యోగా లేదా ప్రాణాయామం చేయండి. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మీకు మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు లేదా అపార్థాలు ఉంటాయి. సూర్యుడి సంచారం మిమ్మల్ని దూకుడుగా మరియు మొండిగా మార్చవచ్చు. ఫలితంగా మీ కుటుంబ సభ్యులతో మీకు కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి ఓపికగా ఉండడానికి మరియు తక్కువగా మాట్లాడడానికి ప్రయత్నించండి. ఈ నెల రెండవ భాగంలో మీ జీవిత భాగస్వామికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో ఉన్నవారికి ఈ నెల పరిపూర్ణ ఆర్థిక వృద్ధి ఉంటుంది. మీరు డబ్బు పెట్టుబడి పెట్టాలనుకుంటే మూడవ వారం వరకు వేచి ఉండడం మంచిది. భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించడానికి ఇది మంచి సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారం ఉన్నవారికి వారి భాగస్వామితో కొన్ని సమస్యలు ఉండవచ్చు. విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. వారు పరీక్షలలో కోరుకున్న ఫలితాన్ని పొందుతారు మరియు కోరుకున్న విద్యా సంస్థలలో ప్రవేశాలు పొందుతారు. నీచబుధుడు ఆసక్తి మరియు ఏకాగ్రత లోపాన్ని కలిగించవచ్చు. కాబట్టి మొదటి రెండు వారాల్లో వారు తమ చదువు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చివరి రెండు వారాలు వారికి చాలా బాగుంటుంది. మీనరాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏంటంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీనరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం నిత్యం గురుదక్షిణామూర్తిని పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజు శని దేవుడికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. ఇవండి ఏప్రిల్ నెలలోని మీనరాశి వారి ఫలితాలు. Thank you so much for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.